నమస్తే శుభోదయం ఈరోజు మనము సంతనతాడులో ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యశాలల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఏ కరుణాకర్ డాక్టర్ గారు మన మధ్యలో ఉన్నారు ఆయుర్వేదంలో ఉన్నటువంటి ప్రాచీనత గురించి ఈ రోజు మనం ఇక్కడ ప్రజలకు చైతన్యం చేయడానికి మనం ఇక్కడ వచ్చి ఉన్నాము థ్యాంక్ యూ సార్ నా పేరు డాక్టర్ ఏ కరుణాకర్ రావు వైద్యాధికారి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల సంతలపాడు ప్రకాశం జిల్లా నందు పనిచేస్తున్నాను ఆయుష్ శాఖ నందు నేను వైద్యాధికారిగా పని ఔషధ మొక్కల కార్యక్రమం ని మీకు పరిచయం చేయడానికి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈ ఔషధ మొక్కలు వాళ్ళ దైనందిన జీవితంలో మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే అంశాన్ని మీతో పంచుకోవడానికి అందులోకి గాను మన ఆయుష్ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆయుష్ శాఖ తరఫున నాకు అవకాశం ఇచ్చినందుకు మన ప్రాంతీయ ఉక్కు సంచాలకులు పద్మజాతి గారి పద్మజాతి గారికి నమస్కారం తెలుపుకుంటూ అదేవిధంగా కమిషనర్ మంజులా మేడం గారికి కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు మన దైనందిన జీవితంలో వాడే ఔషధ మొక్కల గురించి పరిచయం చేస్తాను వాటి యొక్క ఉపయోగాలు మీకు తెలియజేస్తాను